హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. సో అదేంటంటే Koushalam work from home survey అవ్వని వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్ అనే అనుకోవచ్చు. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి ఎక్స్టెండ్ చేశారండి. సో అది ఎప్పటి వరకు? సో నాకు నెంబర్ ఆఫ్ టైమ్స్ కామెంట్ ఏమొచ్చిందంటే, సో లింక్ ఓపెన్ కావట్లేదు, లాగిన్ అడుగుతుంది, ఎంప్లాయ్ ఐడి అండ్ పాస్వర్డ్ అడుగుతుంది, సో ఏం చేయాలి అన్న డౌట్ అయితే నాకు కామెంట్ ఎక్కువగా వచ్చిన కామెంట్ ఇదే అనమాట. నెక్స్ట్ సెకండ్ కామెంట్ వచ్చేసరికి, సో అన్నీ ఫిల్ చేసినా సరే ఫిల్డ్ mandatory అని వస్తుంది, సో సబ్మిట్ అవ్వట్లేదు, సర్వే అవ్వట్లేదు, సో మేము సచివాలయంకి వెళ్ళి చేసుకోలేకపోతున్నాము, మేము మొబైల్లోనే చేసుకోవాలి, సో ఎలా లింక్ ఎలా ఓపెన్ చేసుకోవాలి చెప్పండి చెప్పండి అని అయితే నాకు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ సార్లు కామెంట్ వచ్చిందనమాట. సో దీని గురించి అయితే ఇప్పటివరకు యూట్యూబ్లో ఎవ్వరూ చెప్పలేదండి. సో ఎలా లాగిన్ అవ్వాలి, లింక్ ఎందుకు ఓపెన్ కావట్లేదు, ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఎలా ఓపెన్ చేసుకోవాలి, ఈ ఫిల్డ్ mandatory ఎందుకు వస్తుంది అన్నదైతే ఈ వీడియోలో ఉంటుంది. సో మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఇప్పుడు నేను చెప్పేది ఈ టూ పాయింట్స్ గురించి టూ టూ మెథడ్స్లో అయితే చెప్తానమాట. పక్కా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఓపెన్ అవుతుందండి లింక్ అయితే. సో మీ వీడియో అయితే స్కిప్ చేయొద్దు, వీడియో స్కిప్ చేస్తే మీకు అసలైన పాయింట్ అయితే అర్థం కాదు. సో లాస్ట్ డేట్ ఎప్పటి వరకు ఉంది, ఎలా ఓపెన్ చేసుకోవాలి, mandatory ఎందుకు వస్తుంది, అసలు లాస్ట్ డేట్ ఎందుకు ఎక్స్టెండ్ చేశారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటుంది. సో నేను చెప్పిన మెథడ్లో ఓపెన్ అవ్వకపోతే అప్పుడు అడగండి, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ అవుతుంది, ఇది పక్కా అనమాట. సో దీని గురించి అయితే ఇప్పటివరకు ఎవ్వరు యూట్యూబ్లో అయితే చెప్పలేదన్నమాట ఎలా ఓపెన్ చేసుకోవాలన్నది. సో మీరు చేయవలసింది ఒకటే, వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, అలాగే హైప్ పాయింట్స్ ఇవ్వండి. ఓపెన్ అయిందా లేదో కూడా చెక్ చేసుకుని ఒక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే కామెంట్ వల్లనే ఇది నిజమా అబద్ధమా అన్నది తెలుస్తుంది అనమాట. సో మీరు లైక్ అండ్ కామెంట్ చేస్తేనే కదా ఇంకొక పది మందికి అయితే హెల్ప్ అవుతుంది ఈ వీడియో అయితే. సో అందుకే లైక్ అండ్ కామెంట్ అలాగే హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. డేట్ ఎందుకు ఎక్స్టెండ్ చేస్తున్నారు, సో ఎందుకు ఫస్ట్ టైం ఆగస్ట్ ఫిఫ్టీన్ అన్నారు, సో తర్వాత ఆగస్ట్ థర్టీతో లాస్ట్ అన్నారు, తర్వాత మళ్ళీ సెప్టెంబర్ ఫిఫ్టీన్. సో ఇప్పుడు వచ్చేసరికి లాస్ట్ డేట్ వీడియోలో ఉంటుందండి, స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. సో ఎందుకు ఇలా ఎక్స్టెండ్ చేస్తున్నారు, సో ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో మొత్తం కూడా జనాభా ఇరవై ఏడు లక్షల తొంభై రెండు వేల మంది వరకు ఉన్నారనమాట. సో ఈ ఈ సర్వేకి ఎలిజిబుల్ అయిన వారు ఇంతమంది ఉన్నారనమాట. బట్ మనకి సర్వే అవ్వడం పదమూడు లక్షల చిల్లర వరకే అయ్యారనమాట. ఇంకా రిమైనింగ్ పదిహేను లక్షల తొంభై రెండు వేల మంది అయితే సర్వే చేయించుకోకుండా ఉన్న వాళ్ళైతే చాలామంది ఉన్నారనమాట. సో ఈ పదిహేను లక్షల చిల్లర మొత్తం అవ్వాలి కాబట్టి ఈ సర్వే లాస్ట్ డేట్ అయితే ఎక్స్టెండ్ చేశారండి. సో మొత్తం కూడా ఇంకా సర్వే అవ్వని వాళ్ళు అయితే పదిహేను లక్షల చిల్లర అయితే ఉన్నారనమాట. సో వాళ్ళ కోసమని ఈ సర్వే అయితే లాస్ట్ డేట్ అయితే ఎక్స్టెండ్ చేశారనమాట. సో ఈ koushalam survey ఎలా అప్లై చేసుకోవాలన్నది ఇప్పటికీ చాలా వరకు తెలిసి ఉండొచ్చు. సో మన దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళైనా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మన దగ్గర ఉన్న మొబైల్లో అయినా రిజిస్టర్ అవ్వచ్చు. సో దానికోసం ఏమేమి కావాలంటే Aadhaar number, phone number, mail I D, అలాగే education course details, so year passing అంటే ఎప్పుడు పాస్ ఎప్పుడు పాస్ అయ్యారు, సో కాలేజ్, యూనివర్సిటీ, మీకు తెలిసిన లాంగ్వేజెస్, అలాగే మార్క్స్ మేము సో మార్క్ లిస్ట్ ఉంటుంది కదండి, సో అది. నెక్స్ట్ పర్సంటేజ్ సబ్మిట్ చేస్తే మనం సర్వే అయితే చేసుకోవచ్చు మొబైల్లో. సో ఇవన్నమాట మొబైల్లో రిజిస్టర్ అవ్వడానికి, అలాగే సచివాలయంకి వెళ్ళి రిజిస్టర్ అవ్వాలన్నా మనకు కావాల్సిన మెయిన్ ఇవన్నమాట. Aadhaar card, phone number, so ఏ ఈమెయిల్ ఐడి, సర్టిఫికెట్స్ ఇవన్నీ ఉంటే మనం వెంటనే ఈజీగా అయితే సర్వే చేయించుకోవచ్చు. సో మొబైల్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి? సో చూడండి, Koushalam link, so website link ఉంటుంది కదండి, దాన్ని ఓపెన్ చేయగానే మనకి చెక్ బాక్స్ సెలెక్ట్ చేయండి అని ఉంటుంది. సో సెలెక్ట్ చేయగానే ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది అనమాట. సో వెంటనే అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని అయితే వస్తుంది. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఓటీపీ వస్తుంది అనమాట. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ వస్తాయండి. Name, address, date of birth ఇవన్నీ వస్తాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఆ డీటెయిల్స్లో ఏమైనా రాంగ్ ఉంటే ఈకేవైసీ చేయించుకోవాలన్నమాట. సో మనకి సచివాలయంలోనే అప్డేట్ చేస్తారండి. సో ఏమన్నా రాంగ్స్ ఉంటే ఈకేవైసీ చేయించుకోవాలి. సో వెంటనే ఇంకా చెక్ చేసుకున్న తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే గెట్ ఓటీపీ అని క్లిక్ చేయగానే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కూడా ఎంటర్ చేయాలి. Next email I D. So ఈ రెండింటిని కూడా వెరిఫికేషన్ ఓటీపీ ద్వారా వెరిఫికేషన్ పూర్తవుతుంది. సో నెక్స్ట్ మీకు తెలిసిన లాంగ్వేజెస్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఏ ఏ లాంగ్వేజెస్ వచ్చు, ఫర్ సపోజ్ తెలుగు, హిం ఇంగ్లీష్. సో ఆ రెండింటిని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ మెయిన్ ఇదేనండి. So inter, tenth, inter, graduate and any P G. So వీళ్ళ ఏదైతే కంప్లీట్ చేశారో మీ స్టడీ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. Next marks list. So మీ మార్క్ లిస్ట్ ఉంటుంది కదండి, అదైతే సబ్మిట్ చేయాలి. ఇయర్ ఆఫ్ స్టడీ, సో ఏ ఇయర్లో స్టడీ కంప్లీట్ చేశారు. సో కాలేజ్ డీటెయిల్స్, మీ కాలేజ్ నేము అలాగే యూనివర్సిటీ, సో ఏ ఊర్లో కంప్లీట్ చేశారు. సో లాస్ట్గా సబ్మిట్ అని క్లిక్ చేయాలి. సో ఇదన్నమాట ప్రాసెస్. బట్ లింక్ ఓపెన్ కావట్లేదు. సో మీరు ఇచ్చిన వెబ్సైట్ లింక్ అయితే ఓపెన్ అవ్వడం లేదు. ఎలా ఓపెన్ చేసుకోవాలి? నేను ఈ లింక్ ఓపెన్ ఎలా ఓపెన్ చేసుకోవాలన్నది టూ మెథడ్స్లో చెప్తానండి. సో ఫస్ట్ మెథడ్ వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ అయితే ట్రై చేయండి, వెంటనే ఓపెన్ అవుతుంది. ఫోర్ థర్టీ ఫైవ్ ఆ మధ్యలో అయితే ఓపెన్ చేయండి, కంపల్సరీ పక్కా ఓపెన్ అవుతుంది అనమాట. లేదు అది వర్క్ అవ్వట్లేదు. సో మనకి ఇప్పుడు ట్రెండ్ వచ్చింది కదండి, వాట్సాప్లో మెటా ఏఐ ద్వారా అయితే మనకి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మనం ఏం అడిగితే అది మనకి అందిస్తుందని తెలుసు కదండి వాట్సాప్లో మెటా ఏఐ. సో దానికి ఒక మెసేజ్ చేయండి, ఏమని, Koushalam last date ఎప్పుడు, సో లేదా Koushalam Apply link అంటే వెంటనే అదైతే లింక్ అయితే ఫామ్ చూపిస్తుంది. సో అది ఎలాగ ఏంటి అన్నది నేను పక్కన స్క్రీన్ మీద వేస్తాను చూడండి. సో వెంటనే అదైతే లింక్ అయితే పంపిస్తుంది అనమాట. సో కింద చిన్న బొమ్మలా ఉంది కదండి, సో ఆ లింక్ని అయితే క్లిక్ చేయగానే మనకి ఇన్ఫర్మేషన్ అంతా వస్తుందన్నమాట. దీనికి ఎలిజిబిలిటీ ఎవరు, సో ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, దానికి కావాల్సిన డీటెయిల్స్ ఎలా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఒకసారి చదవండి, తెలిస్తే ఓకే. సో లాస్ట్లో Apply link అని అయితే లింక్ అయితే చూపిస్తుంది అనమాట. సో ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మనకి అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అయిపోతుంది. సో ఈ టూ వేస్ అయితే ట్రై చేయండి, పక్కా ఓపెన్ అవుతుంది. సో ఇంతవరకు ఎవరైతే యూట్యూబ్లో అయితే చెప్పలేదండి. నెక్స్ట్ మీ సెకండ్ డౌట్. సో ఇది చాలామంది అన్నారు ఫిల్డ్ mandatory అని వస్తుంది, అన్నీ సబ్మిట్ చేసాం, అన్నీ చెక్ చేసుకున్నాం, మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకున్నాం, అయినా సరే సబ్మిట్ క్లిక్ క్లిక్ చేయగానే ఫిల్డ్ mandatory అని వస్తుంది. ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, దాని అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? సో ఇక్కడ టూ ఆప్షన్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి మనం కంప్లీటెడ్ పర్సింగ్ అని టూ ఆప్షన్స్ ఉంటున్నాయి కదా. సో కంప్లీటెడ్ అని చేస్తుంటే ఇలాగే ఫిల్డ్ mandatory అని వస్తుంది. సో మీరు పర్సింగ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేయండి, సబ్మిట్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి అక్కడ మార్క్స్ ఉంటుంది కదండి, C G P A marks six point eight, seven point eight అలా చేస్తున్నారు కదా. సో దాన్ని మనం పర్సంటేజ్లో కన్వర్ట్ చేసుకుని ఎంతైతే పర్సంటేజ్ వస్తుందో ఆ పర్సంటేజ్ అయితే వేసి సబ్మిట్ చేయండి. వెంటనే సబ్మిట్ సక్సెస్ఫుల్ అని అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ ఏదైతే మనకి సీజీపీఏ అని పాయింట్స్ ఉంటున్నాయో దాన్ని మనం పర్సంటేజ్లో కన్వర్ట్ చేసుకోవాలి. For suppose seven point eight ఉంది, సో దాన్ని పర్సంటేజ్లోకి ఎలా కన్వర్ట్ చేసుకోవాలి? మల్టిపుల్ నైన్ పాయింట్ ఫైవ్తో మల్టిప్లై చేస్తే ఎంత అయితే వస్తుందో పర్సంటేజ్ అది అక్కడ వేస్తే మనకి సబ్మిట్ అనగానే మనకి సబ్మిట్ సక్సెస్ఫుల్ అని అయితే వచ్చేస్తుంది అనమాట. ఐడి నెంబర్ కూడా వస్తుందండి. సో మెయిన్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి ఇవి రెండు కూడా కరెక్ట్ ఇవ్వాలన్నమాట. మీకు ఫర్దర్గా ఫ్యూచర్లో ఏమన్నా వేకెన్సీస్ వచ్చినా, ఏమన్నా ఛాన్సెస్ వచ్చినా దాని నుంచే మిమ్మల్ని అయితే కాంటాక్ట్ అవుతారనమాట. సో అందుకే సో ఆధార్ నెంబర్ దగ్గర నుంచి కానీ లాస్ట్లో సబ్మిట్ నొక్కేదాకా ప్రతిదీ కూడా కరెక్ట్ ఇవ్వండి. Email I D, phone number main ఈ రెండు గుర్తుపెట్టుకోండి. సో ఇంకా చాలా వరకు అయితే చేసుకోలేదన్నమాట. సో ఇంకా మనకి లాస్ట్ డేట్ వచ్చేసరికి ఫైనల్గా లాస్ట్ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ ట్వంటీ వరకు అయితే టైం ఉందండి. సో సెప్టెంబర్ ట్వంటీ లోపు ఇంకా ఎవరైతే సర్వే చేసుకోలేదో వారందరూ కూడా వెంటనే సర్వే చేసుకోండి మీ మొబైల్లోనే. సో లేదంటే సచివాలయంకి వెళ్తా అంటే వెళ్ళండి, లేదు ఒక ఛాన్స్ లేదు, వెళ్ళే సిచ్యువేషన్ కాదు, సో మొబైల్లోనే రిజిస్టర్ అవ్వండి. ఇప్పుడు చూసారు కదా, లింక్ అయితే చాలా ఈజీగా అయితే వర్క్ అవుతుంది, ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యిందో లేదో కూడా కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ వల్లనే ఇంకొక పది మందికి అయితే హెల్ప్ అవుతుంది ఈ వీడియో అయితే. సో లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తాను. ఇంకా మీరైతే భయపడవలసిన అవసరం లేదు, ఈజీగానే మొబైల్లో రిజిస్టర్ అవ్వచ్చు. లింక్ అయితే ఈజీగా ఓపెన్ అవుతుంది, వర్క్ అవుతుంది. సో కంపల్ కంపల్సరీ నేను చెప్పిన టూ మెథడ్స్లో ఫాలో అయిపోండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్లనే ఇంకో పది మందికి అయితే మన వీడియో అయితే హెల్ప్ అవుతుంది అనమాట. సో చాలా వరకు సర్వే చేయించుకోలేకపోతున్నారు, బట్ ఇప్పుడైతే ఈజీగా మొబైల్లోనే రిజిస్టర్ అవ్వచ్చు. సో ప్లీజ్ అండి, వెంటనే వెళ్ళి రిజిస్టర్ అవ్వండి, సర్వే అవ్వండి.
మనకి జాబ్ వచ్చే అవకాశం కంపల్సరీ ఉంటుంది. నెక్స్ట్ ట్రైనింగ్ ఎక్కడ ఉంటుంది, శాలరీ ఎంత, ఇవన్నీ కూడా మీకు ఫర్దర్గా తెలుస్తాయి. సో నేను అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. సో మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియో మాత్రం లైక్ చేసి అలాగే హై పాయింట్స్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, మీకు క్లారిఫై ఇస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.